ఈ T20 world కప్లో భారత్ తన జైత్రయాత్రను కొనసాగిస్తుంది. రెండో మ్యాచ్ పాకిస్తాన్ మీద కూడా అద్భుతమైన విక్టరీ నమోదు చేసింది. 6 పరుగుల తేడాతో పాకిస్తాన్ని మట్టి కరిపించింది. ఇప్పుడు పాకిస్తాన్కి సూపర్ 8 అవకాశాలు చాలా క్లిష్టతరంగా మారాయి. అసలు కనీసం సూపర్ 8 కూడా వెళ్ళలేని పరిస్థితుల్లో ఉన్న పాకిస్తాన్ని చూసి చాలా ఆవేదన వ్యక్తం చేశాడు పాకిస్తాన్ జట్టు మాజీ స్టార్ బౌలర్ షోయబ్ అఖ్తర్. తను ఈ విధంగా మాట్లాడాడు. మేము ప్రాతినిధ్యం వహించేటప్పుడు చాలా అద్భుతంగా పాకిస్తాన్ టీం ఉండేది. ఈ పాకిస్తాన్ టీం ఏదైనా ఇంటర్నేషనల్ టోర్నమెంట్లో పాల్గొంటే మినిమం సెమీఫైనల్, ఫైనల్ ఛాన్సెస్ అయితే ఉండేవి. కానీ ఇప్పుడు పాకిస్తాన్ జట్టు అయితే చాలా ఘోరంగా పేలవ ప్రదర్శన అయితే చూపిస్తుంది. చిన్న చిన్న టీంలకు కూడా భయపడిపోతుంది. కనీసం చిన్న జట్ల మీద కూడా విజయం సాధించలేక తహతహలాడిపోతుంది. మేము ఉన్నప్పుడు ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ అంటే చాలా టక్ ఆఫ్ the వార్లా ఉండేది. కానీ నిన్నటి మ్యాచ్లో కూడా పాకిస్తాన్ విజయం సాధించే అవకాశం కూడా ఉంది. కానీ ఎందుకో తెలీదు, మా పాకిస్తాన్ ప్లేయర్స్ ఇండియా మీద మ్యాచ్ అంటేనే గజగజ వణికిపోతారు. పాకిస్తాన్ కాకుండా మరి ఏ ఇతర జట్టు అయినా ఇండియా మీద 120 పరుగులు సాధారణంగా కొట్టేసేది. కానీ పాకిస్తాన్ కొట్టలేకపోయింది. ఇదైతే నాకు చాలా ఆవేదనగా ఉందని ఆవేదన వ్యక్తం చేశాడు షోయబ్ అఖ్తర్. అదేవిధంగా తను మాట్లాడుతూ, భారత్ ఈసారి ఖచ్చితంగా కప్పు గెలుస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ మీద విజయం చూసిన తర్వాత నాకైతే ఒక క్లారిటీ వచ్చేసింది. ఆ జట్టు బౌలర్స్, బ్యాట్స్మెన్స్ అందరూ కూడా కలిసికట్టుగా రాణిస్తున్నారు. భారత్ గత సంవత్సరం జరిగిన వన్డే వరల్డ్ కప్ తన సొంత గడ్డపై కోల్పోయింది. ఈ కప్ గెలవడం ద్వారా వన్డే వరల్డ్ కప్ సాధించలేకపోయామన్న బాధ కొంతమైనా తగ్గిద్దామని ఆ జట్టు ప్లేయర్స్ చాలా కృషి చేస్తున్నారు. దానికి తగ్గట్టు ఫలితాలు కూడా వస్తున్నాయి. అంతేకాకుండా టీమిండియా మీద పాకిస్తాన్ ఓడిపోవడానికి ఫీల్డింగ్ కూడా ఒక కారణం. ఎందుకంటే పాకిస్తాన్ ఫీల్డర్స్ చాలా చెత్తగా ఫీల్డింగ్ అయితే చేశారు. ముఖ్యంగా ఉస్మాన్ మరియు ఇఫ్తికార్ అహ్మద్లు రిషబ్ పంత్ 6 పరుగుల వద్ద ఉన్నప్పుడు ఇచ్చిన క్యాచెస్లు వదిలేశారు. అదే అప్పుడు ఆ క్యాచెస్ పట్టుంటే భారత్ కనీసం 70 పరుగులు కూడా చేసేది కాదు అని వ్యాఖ్యానించాడు. Please like, subscribe and share. Thank you.